హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు ఎడిటోరియల్ సౌజన్యంతో సంఘటిత శక్తి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. సంఘటిత శక్తి, ఇక వినండి. నలుగురు కూర్చొని నవ్వే వేళలని గురజాడ ఊరికే అనలేదు. నలుగురు కలిసినప్పుడు నవ్వు ప్రభావం నాలుగింతలవుతుంది. ఆకు ఒక్క సున్నం విడిగా ఉంటే తాంబూలం కాదు. కాదంటే కాదనా, కలిస్తే అవునని. కలయికలో ఉంది కీలకం. నడవకు మీ తెరువొక్కట అందరినీ వదిలేసి నీ దారి నువ్వు చూసుకోకు అని బద్దెన కవి చెప్పినా సజ్జనముల చెలిమి చాలింపగరాదు, సత్పురుషుల స్నేహాన్ని వదులుకోకు అని వేమన చెప్పినా పది మందితో బంధం పెంచుకోమనే. ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలతో ఏర్పడినదే ప్రజాస్వామ్యం అన్నారు అబ్రహం లింకన్. ఆ మాట సమాజానికి వర్తిస్తుంది. నేననే ఇరుకు సందుల్లోంచి మనమనే విశాల రహదారిలోకి ప్రవేశించడమే సామాజిక జీవనం అంటే. నిజానికది నిత్యవసరం. మనం తినే మెతుకు ఎవరో పండించింది, ఉంటున్న ఇల్లు ఎవరెవరో నిర్మించింది, కట్టే బట్ట మరెవరెవరో నేసింది. మనిషి సంఘజీవి అని అరిస్టాటిల్ అన్నది అందుకే. వర్తమానం కవి ఎండ్లూరి చెప్పినట్లు మనిషి చెట్టు నుంచి పచ్చదనాన్ని, నిప్పు నుంచి వెచ్చదనాన్ని తోడుగా తెచ్చుకొని జీవనం సాగిస్తాడు. వెలుగు రేఖలు విచ్చుకునే సుప్రభాత వేళల్లోనూ వేళల్లోనూ చిరుచీకటి విస్తరించే సాయం సంధ్యల్లోనూ ఆకాశ వీధుల్లో అపురూప సజీవ చిత్రాన్ని చూడండి. వేలాదిగా పక్షులు సామూహికంగా సాగిపోతూ ఉంటాయి. రెక్కలు బారచాచిన భారీ గరుడ పక్షిలా ఒక్క తీరుగా ఉంటుందా ఊరేగింపు.
ఆ భారీ పక్షి పేరే మానవ సమాజం. మార్గమధ్యంలో కొన్ని కొంటె పక్షులు తమ వేగాన్ని కుదించి గిరికీలు కొడుతూ బృందంలోంచి విడిపోతాయి. అది గమనించిన మరో చిన్న గుంపు వాటి కోసం ఆగి నేర్పుగా చుట్టుముట్టి కూడగట్టి వాటిని మళ్ళీ పెద్ద గుంపులో కలిపేస్తాయి. బ్రహ్మాండమైన ఆ సంఘటిత సమూహం తిరిగి ఒకే పక్షిలా ముందుకు సాగిపోతుంది. మనిషి విషయంలో సంఘం పాత్ర సరిగ్గా అదే. బద్దెన అంటున్న దారి తప్పిన మనుషులే ఆ కొంటె పక్షులు. సరిదిద్దే చిన్న గుంపు వేమన చెప్పిన సజ్జన సమూహం. వర్ణభేదములెల్ల కల్లై ఎల్లలోకము ఒక్క ఇల్లై అన్న మహాకవి మహత్తర భావవీచిక దానికి చెందిన సమైక్య జీవన సరాగ మాలిక. కలిసి కట్టుతనం కలిమికి కాణాచి అని కవి రసరాజు చెప్పింది దానికి అనుపల్లవి. ఆధ్యాత్మిక లోకంలో సంఘటిత ఆత్మ సమూహం, గ్రూప్ సోల్, దాని గురించి అరవింద యోగి చాలాసార్లు ప్రవచించారు. ప్రతి దేశానికి ఒక సామూహిక ఆత్మ ఉంటుంది అన్నారు ఆయన. ఆచారాల్లో, అలవాట్లలో, సారస్వతంలో అది ప్రతిబింబిస్తుంది. సామాజిక మాధ్యమాల్లో సామూహిక సాహిత్య వివేచనను మనం గమనిస్తే భావ సారూప్యత కారణంగా బిందువు బిందువును చేరి సింధువవుతుంది. మనసు ఒక్కటై మనుషులుండి అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనన్న కవుల ఆకాంక్ష నెరవేరుతుంది. అలాంటి భావ సమైక్యత అందరిలోనూ వ్యాపిస్తే సమాజాలు సంఘటితం అవుతాయి. ఆ విషయంలో చీమలు మనకు ఆదర్శం అంటున్నారు ఇజ్రాయిల్కు చెందిన సామాజిక విశ్లేషకులు. చీమల బారు అంటే పరస్పరం సహకరించుకునే బహుళ కణాలతో కూడిన ఒకే శరీరం అని తేల్చారు. ఆ గుంపును ఒక సూపర్ జీవిగా వర్ణించారు. అందరి కోసం ఒక్కడు నిలిచి ఒక్కడి కోసం అందరూ కలిసి అనే సిద్ధాంతం మనకన్నా చీమలు సమర్థంగా అమలు చేస్తున్నాయన్నారు. దేహంలో క్రిములు చేరితే అంతర్గత రక్షక కణాలు ఒక్కటైనట్లు సమాజానికి చీడ సోకితే సంఘటిత శక్తి ఆదుకుంటుంది మరి అంటూ ఈనాడు ఎడిటోరియల్కి కొనసాగింపుగా సైన్స్లో కొత్త ఆవిష్కరణ ఏదైనా సరే ఒక్క చేతి మీదుగా జరగటం చాలా అరుదు. బృందంగా కలిసి పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి ఒక విజయం ఘనతను ఎవరో ఒకే వ్యక్తికి పూర్తిగా ఆపాదించలేం అంటారు ఎల్లాప్రగడ సుబ్బారావు గారు. అదండి సంఘటిత శక్తి అనేటువంటి ఈ అంశాన్ని ఈనాడు ఎడిటోరియల్ సౌజన్యంతో మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.